Hi friends, welcome to Cric 360. IPL 2024 ఇప్పటికే 80% కంప్లీట్ అయిపోయింది. ఏ టీమ్స్కి క్వాలిఫై కావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయో ఒక ఓవర్ వ్యూ కూడా వచ్చేసి ఉంటుంది అందరికీ. బట్ కాకపోతే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్లే ఆఫ్స్ జరిగే టైంలో ఇంగ్లాండ్ ప్లేయర్స్ అయితే అవైలబుల్గా ఉండరు. ఎస్, వాళ్ళందరూ May 21 రోజున ఇంగ్లాండ్కి అయితే ఫ్లై బ్యాక్ కాబోతున్నారు. దానివల్ల కొన్ని టీమ్స్ అయితే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. వాటిలో ప్లే ఆఫ్కి మెండుగా క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్న టీమ్స్ కూడా ఉన్నాయి. వాటి గురించి డిస్కస్ చేసుకుందాం. దాంతోపాటు రీప్లేస్మెంట్స్ ఎవరైతే బాగుంటుంది అనేది డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లే ఆఫ్కి మేజర్గా క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉన్న ఫస్ట్ టీం ఏది అంటే రాజస్థాన్ రాయల్స్. రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు జాస్ బట్లర్ పైన టాప్ ఆర్డర్ అయితే హెవీగా రిలే అవుతుంది. ఎందుకంటే ఆ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ బాగుంటేనే కదా మిగతా మిడిల్ ఆర్డర్ కూడా అంత ప్రెషర్ పడదు. సో ఆ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ రావడానికి ఆ ఓపెనింగ్ కాంబినేషన్ అయితే డిస్టర్బ్ అయ్యే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే జాస్ బట్లర్ వెళ్ళిపోగానే అతని ప్లేస్లో తీసుకురావడానికి కూడా మంచి ఓపెనర్ అయితే లేడు. అక్కడ ఆప్షనల్గా కనిపిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే Tom Kohler Cadmore. But Tom Kohler Cadmore మన ఇండియా పిచ్చెస్లో ఇప్పటివరకు అసలు ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. సో అలాంటి ప్లేయర్ని సడన్గా తీసుకొని వచ్చి ప్లే ఆఫ్ లాంటి బిగ్ స్టేజ్ పైన ఆడిస్తే చాలా కష్టంగా మారిపోతుంది. సో నేనైతే ఏమంటానంటే టామ్ కోలర్ క్యాడ్మోర్ని రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ఒక లాస్ట్ 2 లీగ్ మ్యాచ్లు ఉన్నప్పుడు టెస్ట్ చేస్తే బాగుంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. బట్ ఏదేమైనా బట్లర్ మిస్ కావడం రాజస్థాన్ రాయల్స్కి అయితే బిగ్ బ్లోనే. ఇక దాని తర్వాత సెకండ్ హైయెస్ట్ ఛాన్స్ కలిగి ఉన్నది ఎవరికంటే కోల్కతా నైట్ రైడర్స్. వీళ్ళు కూడా ఇంగ్లాండ్ ఓపెనర్ అయిన ఫిలిప్ సాల్ట్ పైన హెవీగా రిలై అవుతున్నారు. ముఖ్యంగా ఈసారి వాళ్ళు 250+ స్కోర్స్ అయితే 2 టైమ్స్ చేస్తే ఆ 2 సార్లు ఫిలిప్ సాల్ట్ అండ్ నరేన్ ఒక అద్భుతమైన స్టార్ట్స్ అయితే అందించారు. సో అలాంటి ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని అయితే వాళ్ళైతే మిస్ కాబోతున్నారు. ఫిలిప్ సాల్ట్ లాంటి ఎక్స్ప్లోజివ్ ఓపెనర్ అయితే వాళ్ళు మిస్ కాక తప్పదు. అక్కడ టీంలో కూడా అలాంటి ఓపెనర్స్ అయితే ఎవ్వరు లేరు, ఉన్నది రెహమానుల్లా గుర్బాజే. బట్ ఇటీవల కాలంలో గుర్బాజ్ అంత మంచి ఫామ్లో అయితే లేడు. ఇక ఇంకొక టీం ఏది అంటే Chennai Super Kings. Chennai Super Kings వాళ్ళకి మొయిన్ అలీ ఒక్కడే కదా, వాళ్ళేం అతని పైన అంతగా డిపెండ్ కావట్లేదు. సో ఇది అంత ప్రాబ్లం కాకపోవచ్చు అని మీరు అడగచ్చు. బట్ మీకు చెప్పే విషయం నేనేంటంటే వాళ్ళ వద్ద ఫారినర్స్ అయితే ఎక్కువ మంది లేరు. ఉన్న వాళ్ళలో మతీషా పతిరానా అతనికి ఇంజురీ కారణం వల్ల ఓవరాల్గా ఈ సీజన్ అయితే దూరం అయిపోయి శ్రీలంకకు వెళ్ళిపోయాడు. ఇక ముస్తాఫిజుర్ రెహమాన్ సేమ్ ఇంగ్లాండ్ వాళ్ళలాగానే నేషనల్ కమిట్మెంట్స్ వల్ల అతను కూడా వాళ్ళ బంగ్లాదేశ్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక మహీష్ తీక్షణ కూడా ఏదో ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయని న్యూస్ అయితే వస్తుంది. ఇవన్నీ సరిపోదన్నట్టు రచిన్ రవీంద్ర కూడా ఫామ్లో లేడు. సో ఫారినర్స్ అందరూ ఇలా అయిపోతూ ఉంటే నిజంగానే సిఎస్కే కాంబినేషన్ తప్పకుండా దెబ్బతింటుంది. దాంతోపాటు వాళ్ళ స్క్వాడ్లో ఆఫ్ స్పిన్ వేయగల ఏకైక ప్లేయర్ ఎవరైనా ఉన్నారు అంటే అది మొయిన్ అలీనే. సో మొయిన్ అలీ వెళ్ళిపోతే ఆ స్పిన్ రీసోర్సెస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఒకవేళ అతనికి రీప్లేస్మెంట్గా రచిన్ రవీంద్రని తీసుకుంటే అప్పుడు బ్యాటింగ్ ఆర్డర్ మొత్తం షఫుల్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు కాంబినేషన్ ఆబ్వియస్లీ డిస్టర్బ్ అవుతుంది. ఇప్పటికే వాళ్ళ ప్రతి మ్యాచ్లోనూ ఏదో ఒక చేంజ్ చేస్తూనే ఉన్నారు. సో ఏదో ఒకటి చేసి ప్లే ఆఫ్ క్వాలిఫై అయినా కూడా అలాంటి టైంలో ఇలాంటి ప్లేయర్ని మిస్ అయితే వీళ్ళకి తప్పకుండా బిగ్ బ్లోగానే మారిపోతుంది. సో ఇవి మేజర్గా ప్రాబ్లం ఫేస్ చేసే టీమ్స్ అయితే. ఇక దాంతోపాటు Punjab Kings and Royal Challengers Bengaluru కూడా ప్రాబ్లమ్స్ అయితే లేకపోలేదు. ఎందుకంటే వీళ్ళిద్దరికి మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ వల్ల వాళ్ళైతే ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్సీబీ వాళ్ళు కన్సిక్యూటివ్గా గెలుస్తూ వస్తున్నారు కదా. సో మిగతా టీం రిజల్ట్స్ కూడా వీళ్ళ ఫేవర్లో వస్తే ఆర్సీబీ క్వాలిఫై అవకాశం ఉంటుంది. బట్ ఇన్ కేస్ క్వాలిఫై అయితే will జాక్స్ని మిస్ కాక తప్పదు. Will jacks కూడా ఇంగ్లాండ్కి అయితే వెళ్ళిపోతారు, ఎందుకంటే అతను కూడా T20 స్క్వాడ్లో ఉన్నాడు కాబట్టి ఆబ్వియస్లీ will జాక్స్ని అయితే వాళ్ళు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చేస్తే పంజాబ్ కింగ్స్ వాళ్ళు ఇంగ్లాండ్ ప్లేయర్స్ లేకోకుండా ప్లేయింగ్ 11 ఎలా ఫామ్ చేసుకుంటారో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే జానీ బెయిర్స్టో అండ్ వాళ్ళ ప్రజెంట్ స్టాండింగ్ స్కిప్పర్ శామ్ కరణ్ ఇద్దరు May 21 రోజు నుంచి వాళ్ళైతే అవైలబుల్గా ఉండరు. సో ఇన్ కేస్ లక్ కలిసి వచ్చి వీళ్ళకిన ప్లే ఆఫ్ కింద క్వాలిఫై అయితే అప్పుడు ఇలాంటి ప్లేయర్స్ లేకపోవడం వాళ్ళకైతే బిగ్ బ్లోగానే మారిపోతుంది. శామ్ కరణ్ గిన లేకపోతే అతని ప్లేస్లో క్రిస్ వోక్స్ని తీసుకుంటే సెట్ అయిపోతుంది. బట్ అయినప్పటికీ comparatively Chris Woakes is not a good batter than Sam Curran. ఇక జానీ బెయిర్స్టో వెళ్ళిపోతే అప్పటికి ధవన్ బ్యాక్ వచ్చేసారు కాబట్టి ధవన్ ఆడించుకోవచ్చు. అతనితో పాటు ఎవరన్నా అథర్వ టెడ్నో అలాంటి వాళ్ళని ట్రై చేసుకోవచ్చు. బట్ ఏదేమైనా ఇంగ్లాండ్ ప్లేయర్స్ ఇలాంటి టైంలో మిస్ కావడం ఇదేం కొత్త కాదు, ప్రతిసారి ఇలా చేస్తూనే ఉన్నారు. రైజింగ్ పుణే సూపర్ జెయింట్స్ 2017లో ఫైనల్కి బెన్ స్టోక్స్ని అయితే మిస్ అయ్యారు. దానివల్ల ఒక బ్యాటర్ షార్ట్ కావడం వల్ల వాళ్ళు ఆ కప్పునే కోల్పోవాల్సి వచ్చింది. సో అలాంటి సిచ్యువేషన్సే ఈసారి కూడా ఎదురవుతాయేమో నాకైతే అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో అయితే తెలియజేయండి. Thank you so much for watching this video. అలాంటి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.